AVM coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
ఘనంగా ప్రారంభమైన మండల స్థాయి క్రీడా పోటీలు. కాకినాడ జిల్లా కోటనందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మండల స్థాయి క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రధానోపాధ్యాయుడు ఎన్ వేణుగోపాల్ అధ్యక్షతన జరిగిన ఈ క్రీడా పోటీల్లో physical director N John Victor క్రీడా పోటీలు నడిపించారు. స్కూల్ అసిస్టెంట్ కె నాగభూషణం మాస్టారు హోస్ట్గా వ్యవహరించారు. ఎస్ఎంసీ చైర్మన్ చందక శ్రీను ఈ క్రీడా పోటీలకి అన్ని రకాలుగా వసతి, భోజనం ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు, ఫిజికల్ డైరెక్టర్ మాట్లాడుతూ మండల స్థాయిలో జరిగే ఈ క్రీడా పోటీలు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నవని, మండల స్థాయిలో ప్రతిభ కనబర్చిన క్రీడాకారులు నియోజకవర్గ స్థాయిలోనూ, ఇక్కడ ప్రతిభ కనబర్చిన క్రీడాకారులు జిల్లా స్థాయిలోనూ ఆడతారని తెలియజేశారు. ఈ క్రీడా పోటీలకి మండలంలో ఉన్న కోటనందూరు, బుద్ధవరం, పీకొట్టం, అల్లిపూడి గ్రామాల్లో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు, కేజీబీవి, సాయి స్కూల్, సరస్వతి స్కూల్ నుండి విద్యార్థులు ఈ క్రీడా పోటీల్లో పాల్గొన్నారని తెలియజేశారు. ఈ క్రీడా పోటీల్లో kabaddi, kho kho, volleyball, shuttle, badminton, చదరంగం, యోగా, అథ్లెటిక్స్ జరుగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల నుండి వచ్చిన పీఈటీ టీచర్లు, సరస్వతి విద్యానికేతన్ కరెస్పాండెంట్ బంటుపల్లి అచ్చారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మండల స్థాయిలో జరిగినటువంటి ఆటల పోటీలకు వివిధ రకాలైనటువంటి స్కూల్స్ నుంచి, అంటే అన్ని హై స్కూల్స్ నుంచి పీడీలు, పీఈటీలు వచ్చి ఉన్నారు ఇక్కడికి. వారందరికీ జరగబోతున్నటువంటి ఆటల పోటీలలో ఇక్కడ కాంపిటీషన్ జరుగుతున్నాయి. ముఖ్యంగా కోటనందూరు హై స్కూలు, జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఈ గ్రౌండ్ లో మా హెచ్ఎం గారు ఇక్కడ స్థలం ఇవ్వడం జరిగింది. ఈ స్థలంలో జరుగుతున్నటువంటి ఆటల పోటీలకు వచ్చిన మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ మండల స్థాయి పోటీలో జరుగుతున్నటువంటి వారిని ఎవరైతే ఉన్నారో వారిని నెగ్గిన తర్వాత వారిని నియోజకవర్గ స్థాయిలో అనగా తుని నియోజకవర్గంలో పిల్లలు తీసుకెళ్లి ఆడిస్తారు. అప్పుడు ఈ పిల్లలందరూ కూడా అక్కడ వాళ్ళ యొక్క ప్రతిభావంతుల్ని చాటుతారు. ఇక్కడ మండల స్థాయిలో జరిగేటువంటి ఆటల పోటీల్లో వచ్చిన పిల్లలందరికీ కూడా ప్రతి ఒక్కరిని ఆటల పోటీల్లో పాల్గొనేటట్టుగా చేసి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, షటిల్ ఇటువంటి ఆటల్లో ఆడించి ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాము. పిల్లలు ఆడుతున్నటువంటి ఆటలన్నింటినీ సహకరించాలని, మండల స్థాయిలో జరుగుతున్నటువంటి పోటీల్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళని నియోజకవర్గ స్థాయిలో మళ్ళా వాళ్ళకి ఇక్కడ ఆటల పోటీలు జరుగుతాయి. కాబట్టి అన్ని స్కూల్ పిల్లలు, అందరు స్కూల్ టీచర్స్, మరి హెచ్ఎంస్, పీడీలు, పీఈటీలు ముఖ్యంగా మరి ఈ స్థాయిలో జరిగినటువంటి ఆటల పోటీలు జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ రోజు మా స్కూల్లో ఎండిఎం అనగా పిఎం పోషణ్ కార్యక్రమంలో భాగంగా వచ్చిన పిల్లలందరికీ మధ్యాహ్న భోజన పథకం పెట్టి వారిని సంతోషపెట్టాలని కోరుతున్నాము. మరి ఇక్కడ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మా నమస్కారం తెలియజేస్తున్నాము.
మండల స్థాయి ఆటల పోటీలు మన మండలంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ పాఠశాలలు, రెండు ప్రైవేట్ పాఠశాలలు ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. పై అధికారుల ఆదేశాలను అనుసరించి మన కోటనందూరు స్కూల్ గ్రౌండ్లో ఈ ఆటల పోటీల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఆటల పోటీలకు వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా మధ్యాహ్న భోజన పథకం, ఆహారాన్ని, అలాగే వాటర్ని అన్నింటినీ కూడా సప్లై చేయాల్సిందిగా ఆదేశించాను. దానికి మా విద్యా కమిటీ చైర్మన్ గారు శ్రీని గారికి అలాగే ఆయన సంతోషంగా అంగీకరించి వచ్చిన 150 మంది విద్యార్థులను కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఎంఈఓ గారు వన్ గారు రావాల్సి ఉంది. మరి ఆయన అనివార్య కారణాల వల్ల హాజరు కాలేకపోయారు. అంచేత ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా మన పిడి జాన్ విక్టర్ గారికి జిల్లా స్థాయిలో ఆదేశాలు అందజేశారు. అందుచేత ఆదేశాలను అనుసరించి ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహించవలసిందిగా మన పాఠశాలకు చెందినటువంటి పిడి జాన్ విక్టర్ గారిని కోరుతున్నాను. మరి ఇక్కడ చేసినటువంటి డ్రిల్ మాస్టర్లు అందరూ కూడా బాధ్యతగా ఈ నాలుగు రకాల ఆటలు వాలీబాల్, అలాగే కబడ్డీ, అలాగే ఖోఖో ఇవన్నీ కూడా పార్టిసిపేట్ చేసి విద్యార్థులందరినీ డివిజన్ స్థాయిలో అంటే కాన్స్టిట్యున్సీ లెవెల్లో తుని మండలానికి తీసుకువెళ్ళాలి. అక్కడ నెగ్గినటువంటి వారిలో ముగ్గురు ముగ్గురిని సెలెక్ట్ చేసి జిల్లా స్థాయికి తీసుకెళ్తారు. జిల్లా స్థాయిలో నెగ్గిన వారిని స్టేట్ స్థాయిలో తీసుకెళ్ళి వారందరూ.
ముందుగా కోటనందూరు మండలంలో కోటనందూరు జెడ్పిహెచ్ఎస్ స్కూల్ హెచ్ఎం గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మండల లెవెల్ నుంచి వచ్చిన హై స్కూల్ పీటీలందరికీ కూడా నా నమస్కారములు. అలాగే ఈ క్రీడారంగాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత మన తుని ఎమ్మెల్యే నిమ్మల దివ్య గారికి హృదయపూర్వక నమస్కారములు. అలాగే ఎమ్మెల్యే గారు కూడా క్రీడారంగంలో ఎంతో ముందుకు తీసుకెళ్లాలని, ఈ ఎడ్యుకేషన్ పరంగా క్రీడారంగం ప్రకారంగా కానీ అన్ని రంగాల్లో ముందు ఉండాలని మనకి ముందుగా తెలియజేయడం అయింది. అలాగే ఈ పీటీలందరికీ కూడా నా నమస్కారములు. ఈ కండక్ట్ చేసిన ప్రతి అదే 7 గేమ్స్ లో కూడా పిల్లలందరూ ఉత్సాహంగా పాల్గొని చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే.
నా పేరు ఎన్ జాన్ విక్టర్, జెడ్పిహెచ్ఎస్ కోటనందూరు హై స్కూల్లో పీడీగా పనిచేస్తున్నాను. మా హెడ్ మాస్టర్ అయినటువంటి ఎన్ వేణుగోపాల్ గారు ఈ యొక్క గేమ్స్కి, ఈ మండల లెవెల్ గేమ్స్కి సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా అసిస్టెంట్గా ఉంటున్న మా భూషణ్ గారు, అలాగే మా స్కూల్ చైర్మన్ గారు అయినటువంటి సందక శ్రీని గారు కూడా ఈ యొక్క గేమ్స్కి సపోర్ట్ చేస్తున్నారు. అదే మా మండలంలో టోటల్గా Under 14 boys, under 14 girls, అదేవిధంగా under 17 girls, under 17 boys conduct చేయడం జరుగుతుంది. దీన్ని ముఖ్యంగా ఎస్జిఎఫ్ నుంచి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎస్జిఎఫ్ అంటే స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ నుంచి ఈ యొక్క కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి ప్రత్యేకంగా మా హెడ్ మాస్టర్ సపోర్ట్ చేస్తూ వాళ్ళకి మిడ్ డే మీల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మిడ్ డే మీల్ ప్రిపేర్ చేయడానికి మా చైర్మన్ అయినటువంటి సందక శ్రేణి గారు కూడా చాలా చక్కగా మాకు సపోర్ట్ చేస్తూ వంటలు చేయించి కూడా పిల్లలకి వేయడానికి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత మా కోటనందూరు మండలం అయినటువంటి కోటనందూరు, అదేవిధంగా బొద్దవరం, పీకొట్ట, అల్లిపూడి, అలాగే చెన్నైపాలెం, బిహెచ్ కోట, మదర్ స్కూల్, సాయి స్కూల్ నుంచి పార్టిసిపేట్ జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా, వీళ్ళు తీసుకొచ్చిన పీడీస్ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పీడీస్ అందరూ కూడా సహకరిస్తూ అటు గేమ్స్ అన్ని కూడా టోటల్ గా 7 గేమ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. 1 కబడ్డీ, 2 వాలీబాల్, 3 ఖోఖో, 4 షటిల్ బ్యాడ్మింటన్, 5 చెస్, 6 యోగాసనాస్, 7 స్పోర్ట్స్ నుంచి అథ్లెటిక్స్. ఈ 7 గ్రూపుల నుంచి కూడా ఈ అండర్ 14, అండర్ 17 సెలక్షన్ జరుగుతుంది. కానీ సహకరించిన విలేకర్స్కి, అప్పలకొండ గారికి, అలాగే అచ్చార గారికి వీళ్ళు మాకు సహకరించాలని కోరుకుంటున్నాను. తర్వాత ప్రతి ఒక్కరు కూడా స్టూడెంట్స్ నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఇంజూరీస్ కానీ జరగకుండా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.